అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజుటి వీడియో ప్రారంభించుకుందామండి. చాటలు, చిబ్బులు, బుట్టలు ఇవన్నీ కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా సంవత్సరానికి ఒక్కసారి. ఏంటి చాటలతో స్టార్ట్ చేసింది ప్రభావతి అనుకుంటున్నారండి. అసలు విషయం ఏంటంటేనండి, ఈ కనిపించే వస్తువులన్నీ మనకు తెలుసు కదండి. చాటలు, చిన్ని చాటలు రెండు, పెద్ద చాట ఒకటి, అలాగే బుట్టలు, అలాగే సిబ్బులు, ఇవన్నీ కూడా సంవత్సరానికి ఒకసారి మన పూర్వం అమ్మమ్మ, నానమ్మ, అమ్మ వాళ్ళు అలుకు అలుకుతారనమాట అండి. ఈ శ్రావణ మాసంలో దాదాపు ఒక వారం రోజుల క్రితం వీడియోనమాట అండి. ఆ వీడియోని ఈరోజు షేర్ చేస్తున్నా. ప్రతి శ్రావణ మాసంలోనైనా లేదంటే కుప్పలు నూర్పిళ్ళు అంటారండి. మనకి ధాన్యం వచ్చే ముందు ఇంటికి ఇవన్నీ కూడాను అలుకుతారనమాట అండి. అలికి నీట్గా పరిశుభ్రంగా తయారు చేసుకున్న తర్వాత అప్పుడు నూర్పిళ్ళకి, కుప్పలకి అవి ఉపయోగిస్తారనమాట. ఆ ధాన్యాన్ని చెరగటానికి చాటలు, చిబ్బులైతే తూర్పాలు పట్టుకోవటానికి, ఈ బుట్టల్లో తోటి ధాన్యాన్ని, వడ్లని చక్కగా తీసుకోవటానికి అనుకూలంగా వీలుగా వీటన్నిటిని కూడా సంవత్సరానికి ఒక్కసారి అలుకుతారనమాట. అలకటం ఏంటా అనుకుంటున్నారండి. అలకటం అంటే మనకి పూర్వం మన అమ్మమ్మ గారింట్లోనైనా, నానమ్మ గారింట్లలోనైనా మనం చిన్నపిల్లలప్పుడు మట్టి నేలను అలుకుతారు చూడండి, అలాగనే బుట్టలను కూడా అలుకుతారు అని అంటారనమాట అండి. ఇగోండి న్యూస్ పేపర్స్ తోటి మనం ఏ విధంగా తయారు చేసుకుంటాం. ఇప్పుడు ఇళ్లల్లో ఒక్కొక్కళ్ళకి ప్లాస్టిక్ చాట్లు ఉంటున్నాయి, రేకు చాట్లు ఉంటున్నాయి, స్టీల్ చాట్లు ఉంటున్నాయి. అలాగే రేరుగా ఇలాంటి అలుకుడు చాటలు ఇళ్లల్లో కనిపిస్తూ ఉంటాయండి. ఇలాంటి చాటలు మనం పూర్వం నుంచి అమ్మమ్మ నానమ్మల దగ్గర నుంచి ఇలా అలికి పెట్టుకునే చాటలు తక్కువ కనిపించేది ఇప్పట్లో. ఎందుకంటే ట్రెడిషనల్ అయిపోయింది కదా, అవన్నీ కూడా అప్పటికప్పుడు కొనుక్కొని యూజ్ చేసుకుంటూ ఉంటున్నాం కదండి ఇప్పుడు. అయితే వీటిని అలకటం ఇవంతా ఎందుకని అలా తెచ్చేసుకుని వాడుకుంటున్నారండి. అందుకోసమని ఈ వీటిని ఎలా అలకేది అని అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి ఈ న్యూస్ పేపర్స్ అన్నీ కూడా చక్కగా ముక్కలుగా తయారు చేసుకున్న తర్వాత అన్ని మెంతులు, అలాగే ఒక గుప్పెడు బియ్యం, స్టోర్ బియ్యం అయినా పర్లేదు, మామూలు బియ్యం అయినా పర్లేదండి, అవన్నీ వేసేసుకొని ఇగోండి ఈ న్యూస్ పేపర్స్ అన్నీ కూడాను. కొలత పద్ధతి నియమం అనేది ఏమీ లేదండి. మనం మామూలుగా ఈ గిన్నెకైతే వేసుకుంటున్నాను కదా ముక్కలన్నీ కూడాను, న్యూస్ పేపర్ ముక్కలన్నీ కూడాను నెక్స్ట్ ఆ న్యూస్ పేపర్స్ కూడా చక్కగా ముక్కలు కట్ చేసేసుకుని నానబెట్టుకోవాలండి. ఒక నైట్ అంతా నానితే చక్కగా నానుతుందనమాట. నానిన తర్వాత ఈ పేపర్ అనేది కూడా గుజ్జు కదండి, మన ప్రత్యేకంగా న్యూస్ పేపర్స్ ఈనాడు న్యూస్ పేపర్స్ కోసమని కలప అనేది పెంచుతారండి, తయారు చేస్తారు. ఆ కలప నుంచి గుజ్జు తయారు చేసి మన న్యూస్ పేపర్ అనేది తయారవుతుందనమాట. అలాగా గుజ్జు కాబట్టి పేపర్లకి మన గమ్ములాగా అంటుకుంటుందన్నమాట. ఈ బుట్టలకి చాటలకి అంటుకుపోతుందన్నమాట అండి. అదనమాట ఉపాయం అనమాట అండి. ఇక మొత్తం కూడా మిగతా న్యూస్ పేపర్స్ కూడా చక్కగా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అంతవరకు సరిపోతుందండి నాకున్న వస్తువులను బట్టి. మరోసారి చెప్తున్నానండి, ఏంటి ప్రభావతి చాటలు బుట్టలు ఈ పనిలో నిమగ్నమై ఉంది, ఈ విషయం చెప్తుంది అనుకుంటున్నారండి. ఇది కూడా ఒక ట్రెడిషనల్ అండి, పూర్వం నుంచి వచ్చేది అనమాట. అమ్మమ్మ నానమ్మ వాళ్ళు, మన అమ్మ వాళ్ళు ఓ ఇలా చాటలు అనేది మన ఇంట్లో తప్పకుండా ఒక చాట అనేది ఉంటుంది కదండి. అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, షాపుల నుంచి ప్లాస్టిక్వి, రేకులువి, అలాగే స్టీల్వి చాటలు కొనుక్కొని తెచ్చుకుంటున్నారు. ఇలా ఇంట్లో ఉన్నవాళ్ళు ఈ విధంగా అలు అలుక్కోవటానికి ఉపాయంగా నేను ఈ వీడియోలో మీతో చెప్తున్నానండి. ఇక నేను అలా పేపర్స్ చించుతుంటే చిలుకలు వెయిట్ చేస్తున్నాయి. బయట ధాన్యం అయిపోయిందండి, బియ్యం అనేది అయిపోయాయి అన్నమాట. అవి అయిపోగానే అరుస్తాయి అన్నమాట అండి. బాగా అరు అరుస్తాయి, తీసుకురండి ధాన్యం పోయండి మేము తింటాము అనని అరుస్తాయి అన్నమాట. అందుకోసం చెప్పేసి మళ్ళా లేచేసి చక్కగా ఆ స్టీల్ లోటాడు గనక, మనం కళాయి లోట అంటామండి, ఆ లోటాడు గనక పోస్తే చక్కగా గోడ బారుకి ఆ రెండు దిమ్మెల మీద పోస్తే మళ్ళా వచ్చి చక్కగా తినేస్తాయి అన్నమాట అండి. చిలుకలు తిని వెళ్ళిన తర్వాత పావురాళ్ళు, కాకులు, అలాగే పిచ్చుకలు, ఉడతలు, అలాగే ఇక కౌజులు, చిన్న చిన్న పిట్టలు అన్నీ వచ్చేస్తాయండి. అవిగోండి చూసారా వచ్చేసాయి. మరీ మొన్న ఈ మధ్య భారీ వర్షాలు పడ్డాయి చూసారండి. ఆ ఆ టైంలోనైతే మా వారు నేను గంట గంటకి గంట గంటకి పోస్తూ ఉన్నాం అనమాట. చిలకలకి వచ్చి తినేసి వెళ్ళిపోయాయండి. ఇగోండి చక్కగా నానబెట్టుకున్నాను. ఈ నైట్ అంతా నానాలన్నమాట ఆ పేపర్స్ అన్నీ.
రాత్రి అంతా నానిపోయిందండి. నానబెట్టుకున్న తర్వాత అదంతా కూడా ఇక ఉదయం లేచిన తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఉదయాన్నే దీపారాధన చేసుకున్నానండి. చూసారా దేవుడి అరమారంతా కళకళలాడుతూ ఉన్నది. మామూలు బెల్లపు ముక్క పటిక బెల్లం పెట్టుకొని హారతి ఇచ్చుకున్నాను అనమాట. మల్లెపూలు పూసాయండి, చక్కగా మల్లెపూలు అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం నాలుగైదు పూలు పూసాయి.
ఇదిగోండి మొత్తం కూడా నానిపోయింది చక్కగా. ఇక దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి. బాగా బియ్యమును మెంతులు అన్నీ వేసాను, బియ్యం ఒక గుప్పెడు వేసాను కదా. ఈ కాగితాలన్నీ న్యూస్ పేపర్స్ అన్నీ కట్ చేసి నానబెట్టుకున్నాను కదా. ఇక బాగా మిక్సీ పట్టేసుకొని గోరింటాకు మాదిరిగా ఇక మనం మొత్తం కూడా బుట్టలకి చాటలకి మొత్తం కూడా అప్లై చేసేసుకుందాం. మొత్తం కూడా అలుక్కుందాం. అలుక్కోవటం అంటారనమాట. మన ఇల్లు అలుక్కు అలికిన మాదిరిగానే బుట్టలు అలుక్కుంటారు, చాటలు అలుక్కుంటారు అంటారనమాట అండి. అలుక్కుందాం, ఓకేనా. మిక్సీ పట్టేసుకుంది ఇదంతా. ఇలా కొంచెం కొంచెం తీసుకొని చక్కగా కొంచెం వాటర్ వేసుకొని చేసుకుని మిక్సీ జార్ అనేది పాడు కాకుండా ఉంటుంది. కొంచెం వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకోండి. ఇక మిక్సీ పట్టేసుకుంటే జార్ మిక్సీ మిషన్ అనేది పాడు కాకుండా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా చక్కగా ఇలా మిక్సీ పట్టేసుకోండి. గిన్నెలో పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి నేను ఫుల్గా పెట్టేసుకున్నాను, జార్ నిండుగా పెట్టేసుకోవటాను. మిక్సీ బాగా గర్రన మన గారెల పిండి మిక్సీ వేసేటప్పుడు ఎలా శబ్దం చేసిందో అలా శబ్దం చేస్తుంది. ఇలా ఆఫ్ ఆఫ్ వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఎందుకంటే ఈ జార్ అనేది పాడైపోతుంది, మిక్సీ మిషన్ పాడైపోతుంది అని అందుకోసం అని చెప్పేసి కొంచెం కొంచెంగా చేసేసుకొని మీ పలుసు వారిగా తిప్పుకుంటూ చక్కగా మిక్సీ పట్టేసుకోండి. కొంచెం లేట్ అవుతుంది, ఓకేనా. ఇంకా మొత్తం కూడా ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత నేను చూపిస్తాను, ఓకేనా. ఇదంతా కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత నేను చూపిస్తాను, సరేనా. ఇదిగోండి చక్కగా ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసుకుని చక్కగా పెట్టుకున్నాను. గుప్పెడు బియ్యం అండి, అలాగే కొంచెం మెంతులు, అన్ని మెంతులు గుప్పెడు బియ్యం చక్కగా. ఇప్పుడు పసుపు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. పూర్వం అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు గూళ్ళు పెట్టేసేసి పొలంలో సంవత్సరానికి ఒకసారి మన ధాన్యం ఇంటికి వచ్చేటప్పుడు తూర్పాలు పట్టకపోయే ముందు వాటిని ఏమంటారు, నులు నురుపిడి అంటారు. నూరుపిడికి బుట్టలు ఇవన్నీ అల్లేసి చక్కగా నీట్గా పెట్టేసుకుంటారు. ధాన్యం మన ఇంటికి వస్తుంది కదా, తూర్పాలు పట్టడానికి చాటలు, సిబ్బులు అన్నీ కూడా సంవత్సరానికి ఒకసారి అలా పట్టేసుకుంటారు అనమాట. అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ, అమ్మ వాళ్ళు అవి ఆ విధంగా వాటిని అప్పుడు తయారు చేసేటప్పుడు నేను చూసేదాన్నండి. ఇలా మొత్తం కూడా కాగితాలతోటి అలాగే మెంతులు, పసుపు వేసేసి మిక్సీ పట్టేసేవాళ్ళు. అప్పుడేంది రోట్లో రుబ్బుకునేవాళ్ళు, చక్కగా రోట్లో రుబ్బేవాళ్ళు అనమాట అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అంతా కూడాను. ఇప్పుడు ఇలా మిక్సీ అయితే మనం ఇప్పుడు పట్టేసుకున్నాము. ఇదిగోండి ఇవన్నీ చూపించాను కదా మీకు, ఈ చిబ్బులు అనమాట. ఇది అమ్మమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ ఇది తరాజ్ అంట. అసలుకి మెయిన్ వాస్తవంగా ఇది తరాజ్ అనమాట. చింతకాయలో చెట్టు ఉన్నది మాకు. ఆ చింతకాయల చెట్టు కోసం అని చెప్పేసి మా అమ్మమ్మ వాళ్ళ నాన్న తయారు చేసి ఇవ్వమంటే ఆ అమ్మ అప్పుడు తయారు చేసి ఇచ్చాడనమాట. ఈసిరాయి కట్టురాయి ఏర్పాటు చేసి పెద్ద కర్రతోటి తరాజతోటి ఉండేదన్నమాట. కట్టు, ఈస, చింతకాయలు అలా చింత చెట్టుకి వచ్చిన వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఊరంతా కూడా. మన చెట్టు చింత చెట్టు గుజ్జు కల్లకాయ, కండ కల్లకాయ అనమాట. అందరూ వచ్చేసేవాళ్ళు, అందరికీ ఫ్రీగా ఇచ్చేవాళ్ళు అనమాట. అవి అమ్మమ్మ వాళ్ళ నాన్న తయారు చేసినవి అనమాట, భూషయ్య తాతయ్య అనమాట అండి. తర్వాత ఈ చాటేమో అమ్మమ్మ తెచ్చిందండి, రామేశ్వరం నుంచి చిన్నప్పుడు అమ్మమ్మ తీసుకొచ్చిందనమాట. ఈ ఈ చాట్ వచ్చేసేమో మా అమ్మ మా మామయ్య వాళ్ళదండి. మా మామయ్య మా అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఇది ఇది కూడా అమ్మమ్మ రామేశ్వరం నుంచి తీసుకొచ్చిందండి. మేము చిన్నపిల్లలప్పుడు రామేశ్వరం నుంచి తెచ్చిన బుట్ట అనమాట. ఇక ఈ చాట మన ఇంట్లో ఎవరికైనా సరే చాట అనేది బియ్యం ఏరుకోవటానికి చెరుక్కోవటానికి ఉంటుంది కదా. ఈ బుట్టలు కూడా అప్పటికేనమాట అండి. ఇగోండి ఈ బుట్టలు కూడా అప్పటికేనమాట. ఇంకా ఈ బుట్ట కూడా నేను మామూలుగా కొనుక్కున్నాను. ఇక స్వామి దగ్గర అవన్నీ కూడా పూలు అవన్నీ మళ్ళీ తీసేసి మామూలుగా క్రితం రోజు పూలు ఉంటాయి కదా, దీపారాధన చేసుకున్న తర్వాత ఆ పూలు అవి పెట్టేసుకోవటానికి ఒత్తులు అవి పెట్టేసుకొని దీంట్లో పెట్టేసుకొని ఆ పాదిలో వేసేసుకోవటానికి ఇది ఎక్కడ ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా ముగ్గు బుట్ట ఉందండి, ఆ ముగ్గు బుట్ట కూడా తీసుకొచ్చుకుంటాను. ప్రస్తుతానికి ఇంక ఇవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంతవరకు అలుక్కుందాం. అలుక్కు అలుకుట అంటారనమాట. మనం మట్టి కనుక పూర్వం రోజుల్లో బండ్లు బండలు ఏర్పాటు చేయలేనప్పుడు మట్టి తోటి అలుక్కునేవాళ్ళు, పేడ, ఆవు పేడతోటి, మట్టితోటి లేదా గేదెల పేడతోటి అలా మట్టి కలిపేసి అలుక్కునేవాళ్ళు ఇళ్ళని. అలాగనే బుట్టలు కూడా అలుక్కోవటం అని అంటారనమాట. ఇదిగోండి కొంచెం ఇలా వాటర్ అయితే మొత్తం ఇలాగా చల్లుకోవాలి. ఇలా ఇలా చల్లుకుంటే చక్కగా మనకి నిలుస్తుంది అనమాట. అసలు ఈ బుట్టలు అయితే చెక్కు చెదరలేదండి, మంచిగా ఉన్నాయి చూసారా. రెండేళ్ళు అవుతుంది అలికివి, చక్కగా బాగానే ఉన్నాయి. కొంచెం పై పైన కొంచెం అల్లుతాను. మరి చాట్ అయితే పూర్తిగా పాడైపోయిందండి. ఈ చాట్ అయితే పూర్తిగా పాడైపోయిందనమాట. ఇక్కడ మొత్తం కూడా చక్కగా పెట్టేసుకుంటే ఇవన్నీ కొంచెం ఏమన్నా ఉంటే తీసేసుకొని ఇంకా మనం అప్లై చేసుకోవటం అన్నమాట, అలుక్కోవటం అనమాట. ఇలా చూసారా, ఇలా మొత్తం కూడా నీళ్ళతోటి కొంచెం ఇలా తడుపుకుంటే బాగుంటుంది. ఇలా తడుపుకున్న తర్వాత ఈ మొత్తం కూడా కలుపుకొని చక్కగా ఇదిగోండి ఇట్లాగా దగ్గర ఇలానండి, ఇలా అలుక్కోవటం. ఇంకా చక్కగా ఇలా అలుక్కుంటే మొత్తం కూడా ఆ గ్యాపుల్లో అదే లోపలికి వెళ్ళిపోయి నీట్గా చక్కగా తెల్లగా బుట్టలు మెరిసిపోతాయి అన్నమాట. ఎండకు కాకుండా నీడ పట్టన ఆరబెట్టుకోవాలి. నాలుగైదు రోజులకి చక్కగా ఆరిపోతాయి అన్నమాట అండి. తెల్లగా మెరిసిపోతూ చక్కగా అందంగా తయారవుతాయి. పూర్వ రోజుల్లో కుప్పలు అంటారు, నురిపిళ్ళు అంటారు చూడు అంటే అప్పుడు అప్పుడు ఇవన్నీ కూడా అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు ఇలా బుట్టలన్నీ ముందు అలుక్కి పెట్టేసుకుంటారు అప్పటికి అవసరం అని చెప్పేసి సంవత్సరానికి ఒక్కసారి. ఇప్పుడు ఇవన్నీ ఎవరు యూజ్ చేస్తున్నారండి పూర్వకాలం పద్ధతుల్లో? నాకు మాత్రం చాలా ఇష్టం అండి, ఇంట్రెస్ట్ అనమాట. పూర్వం నుంచి వచ్చే అన్నీ కూడాను మనకి పెద్దలు చెప్పినవన్నీ కూడా మనం పాటిస్తూ మన పిల్లలకు కూడా చెప్పుకుంటూ ఉంటే అవి అంతే ఆ ఆ సాం ఆ సాంప్రదాయాల సంస్కృతి అనేది అంతే మనకి వస్తూ ఉంటుంది. పిల్లలు కూడా అలానే ఉంటా నేర్చుకుంటారు అనమాట. ఇదిగోండి గాయత్రికి, రామాకి ఇవన్నీ చెప్తానండి చక్కగా. ఇలా చూసారా ఎలా నిండుగా వచ్చేసిందో. ఇక మొత్తం కూడా ఇలా ఉంటే ఇంకా అదే లోపలికి కరుసుకుపోతుంది అనమాట, అంటుకుపోతుంది. ఇక నెక్స్ట్ మళ్ళీ లోపల ఆల్రెడీ ఫుల్గా ఉన్నాయి కాబట్టి దీని నిండా ఉంది కాబట్టి ఇట్లా ఇదిగోండి ఇట్లా ఇలా అంచులు, ఈ అంచులు కూడా కొంచెం లేసి ఉంటాయి కదా, ఈ ఇవి ఈ పేళ్ళు అవి చక్కగా చుట్టూ తల అంచుకుంటే మనకి చేతులు గుచ్చుకోకుండా మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట అండి. వెంటనే బుట్టలో బియ్యం పోసేసుకొని, చిన్నప్పుడు మేము చిన్నపిల్లప్పుడు మా అత్తయ్య కానీ అప్పుడు మానికలు ఉండే, చక్కగా మానికతో బియ్యం తెచ్చేసుకొని ఈ బుట్ట పెట్టేసుకొని, లేదంటే బేషన్లు పెట్టేసుకొని, అప్పుడు మట్టి గడ్డలు రాళ్ళు ఉంటాయి ఉండేవి కదండి.
వడ్ల గింజలని, రాళ్ళని, మట్టి గడ్డలని ఉండేవి, సన్నటి పలుకు రాళ్ళు వచ్చాయి. ఇప్పుడైతే చక్కగా వేటికై వేరు చేసే మిషన్స్ వచ్చాయి. అప్పట్లో ఉండేవి కాదు కదా. అవి చక్కగా కూర్చొని బుట్టల్లో బియ్యం తెచ్చేసుకొని కూర్చొని మధ్యాహ్నంటప్పుడు ఏరుతూ ఉండేవాళ్ళు అనమాట. అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, వీళ్ళంతా కూడా. అదొక సరదాగా బాగుండేది చూస్తుంటే మాత్రం ప్రత్యేకంగా. ఇక పెళ్ళిళ్ళప్పుడు తప్పకుండా పెళ్ళిళ్ళప్పుడు ఇక ముందు బియ్యం మరకబట్టి చేసుకుని ఇంకా బియ్యాన్ని అంతా కూడా బొట్టు పెట్టేసి చక్కగా ఇళ్ళ మట్టుకు వెళ్ళేసి పిలిచేవాళ్ళు బొట్టు పెట్టేసి, రండి బియ్యం ఏరుదురు కానీ అని చెప్పేసి. ఇంకా వారం పది రోజుల్లో పెళ్ళి ఉందనంగా ఇక అప్పుడు చక్కగా అందరూ కూడా చాట్లు ఎవరి చాట్లు వాళ్ళు తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట. నీట్గా ఉండేవి చాట్లు అప్పుడు చక్కగా. అవన్నీ తీసుకొని వచ్చేసి బాగా పెద్ద పరదా పరిచేవాళ్ళండి. ఇంకా రెండు మూడు బస్తాలు బియ్యం పోసేవాళ్ళు అనమాట మధ్యలో. పోసేసిన తర్వాత ఇంకా చుట్టూ తాడవాళ్ళు గుచ్చేసి కూర్చొని చక్కగా ఇంకా చాట్లలో బియ్యం పోసేసుకొని రాళ్ళకి రాళ్ళు, మరి రా మరి మట్టి గడ్డలు, మరి ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ నీట్గా శుభ్రంగా చెరిగి చెరిగి నూకలు నూకలు తీసేసి చేసి శుభ్రం చేసి మళ్ళీ బస్తాలకి ఎత్తేసి చక్కగా ఓ పక్కన పెట్టేసుకుంటే పెళ్లి నాటికల్లా చక్కగా తయారయ్యాయి అనమాట. అట్లాగనమాట. అదొక సందడిగా, అదొక వినోదంగా, ఎంతో ఆప్యాయంగా ఒకళ్ళకొకళ్ళు ఎంతో ప్రేమగా మాటలు చెప్పుకుంటూ ముచ్చట్లు ఆడుకుంటూ చక్కగా చేసుకునేవాళ్ళు. మనసులో ఏ కల్మషం ఉండేది కాదండి. మెయిన్ పెండ్లంటే దాదాపు పది రోజులు పదిహేను రోజులు దాదాపు అలా వచ్చి ఉండేవాళ్ళు. వారం రోజులు పది రోజులు అలా గడిచిపోయేదన్నమాట. ఎంతో ఘనంగా చక్కగా సంతోషంగా ఆనందంతో. ఇదిగోండి చూసారా, ఇదిగోండి అలికేసేసాను, నీట్గా ఉంది చూసారా. ఇంకేదన్నా కొంచెం అరాకొర ఉన్నాయి అనుకోండి, కొంచెం పైన ఖర్చుకొని అవి తీసేసుకున్నాం అనుకోండి ఇక బాగుంటుంది అనమాట. ఇదిగోండి చక్కగా అలికేసాను, ఓకేనా, నీట్గా ఉంది. దీన్ని ఇలా పెట్టేసుకుంటారు అనమాట. ఇదిగోండి చూసారా, ఇలా బోర్లేస్తారనమాట. ఇటు ప్రక్క మొత్తం ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఎల్లెక్కలా పెట్టేస్తారనమాట. అలా అనమాట. రెండు మూడు రోజులు పడుతుందండి చక్కగా. మధ్యలో మొత్తం కూడా ఇలా కలుపుకొని మళ్ళీ చాటకు పెట్టేస్తున్నాం. ఇదిగో చాట కూడా మొత్తం అలా తడుపుకోవాలి నీట్గా. కొంచెం మరీ మొత్తం కూడా స్నానం చేయించినట్టు తడపకుండండి, కొంచెం అట్లా అట్లా నీళ్ళు చల్లుకొని కొంచెం తడుపుకుంటే బాగుంటుంది, మరీ స్నానం చేయించినట్టు కాకుండా.
ఇదిగోండి ఇక్కడ కూడా పోయిందనమాట కొంచెం. ఇదిగోండి ఇక్కడ పోయింది కొంచెం, ఇదిగోండి ఇక్కడ పోయింది కొంచెం. ఇట్లాగా ఇట్లాగా మనం సిమెంట్ మెత్తినట్టు మెత్తటేనండి, కరుసుకుపోయింది అనమాట. కాగితం కదా బాగా ఇది కదా, బంక కదా, ఆ గమ్ అనేది కరుసుకుపోతుంది. ఇదిగోండి చూసారా, ఇలా అంటే ముందు ఇట్లా పెట్టేసుకో. ఇదిగోండి ఇట్లా. ఈ చాటలు కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ఉంటాయండి. చైనా వాళ్ళదైతే ఇలా కొంచెం వస్తుంది, ఇలా పెద్దది ఇలా వెడల్పు వస్తుంది అనమాట చాట. మందేమో సమానంగా ఉంటుంది, ఇటు ఇటు చక్కగా చతురస్రాకారంగా ఉంటుంది. చైనా వాళ్ళ చాటలు వచ్చేసేసి కొంచెం ఇలా కొంచెమే ఉంటుంది, ఇటు వెడల్పు వస్తుంది అనమాట. అట్లాగా అట్లా రకరకాలుగా చూశాను. ఇప్పుడు ప్లాస్టిక్ వస్తున్నాయండి ఈ చాటలు, రేకు చాటలు వస్తున్నాయి, ఎన్ని చా ఎన్ని రకాల చాటలు వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఇలాంటి టైంలో ఇలా కొంచెం అలా పెట్టేసామనుకోండి చక్కగా ఉంటుంది. ఇలా మెత్తటమేనండి, చక్కగా ఇలా మెత్తేసేసుకోవటం. కిందకి రండి చూడు, ఇట్లా ఎక్కడైతే కొంచెం గ్యాప్గా ఇలా ఉన్నదో దీనికి చక్కగా ఇలా అప్లై చేసేసుకోవటం, అలుక్కోవటం.
ఇదిగోండి చక్కగా ఇటు సైడ్ అయితే మొత్తం అలికాను. నెక్స్ట్ అడుగున కొంచెం ఆరేసరికి ఇదన్నీ అలికినాక ఆరినాక మళ్ళీ బోర్లేసి చక్కగా అలుక్కుంటాను. ఇదిగోండి ఇంక ఇట్లాగా చక్కగా అలకటానండి. చూసారా, ఇది అంచులు మొత్తం కూడా మళ్ళీ బోర్లేసి చక్కగా అలుకుంటే చాట అనేది ఇలా ఊడిపోదండి, సంవత్సరం వరకు చక్కగా ఉంటాయి అన్నమాట. మళ్ళీ మెత్తగా మన గోరింటాకు ఏళ్ళకి పెట్టుకున్నట్లుగానే మెత్తగా ఇలా అలుక్కోవటం. చూసారా, ఇలా ఇంకా ఆరిపోయిన తర్వాత చల్లారిద్ది కొంచెం, అప్పుడు అటు సైడ్ ఇంకా మిగతా ఇవి చిన్న చాటకి ఇలా మొత్తం కూడా అలికేసుకోవటం. దేనికైనా ముందు ఇలా రాసేటప్పుడు కొంచెం వాటర్ అలా వేసుకుంటే అప్లై అయిపోతుంది. ఇంతేనండి, మొత్తం అప్లై అల్లి అలికిన తర్వాత నేను చూపిస్తాను, సరేనా? మొత్తం కూడా ఇవన్నీ అలుక్కుంటాను, అలికిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? నీట్గా అలికిన తర్వాత చూపిస్తాను. ఆరి ఇదిగోండి చక్కగా ఇవైతే చల్లగా ఆరిపోయాయి కూడా, తెల్లగా చూసారు ఎలా వచ్చాయో. చేసేటప్పుడే ఆరిపోయాయండి. ఈ మధ్యాహ్నం బజార్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. తయారు చేసిన తర్వాత వెంటనే కసుకుపోతున్నాయి అని చెప్పేసి ఈ రెండు పుట్టలు చక్కగా ఆరిపోయినాయి కూడానండి. తెల్లగా చూసారు ఎంత చక్కగా అందంగా ఉన్నాయో. ఇదిగోండి చాట్ అయితే చాటుకి చాలా పట్టిందనమాట. ఇదిగోండి
ఇది మొత్తం కూడా పూర్తిగా ఆరిన తర్వాత ఒక వీడియోలో కంప్లీట్గా మీకు చూపిస్తాను. ఇలా చక్కగా ఆరబెట్టేసుకోవాలి. ఇదిగోండి చిన్న చాటగా చూసారా, ఇట్లా మొత్తం కూడా ఇంకా రాలిపోతుంది. చిన్నగా జాగ్రత్తగా పెట్టుకోవాలి, నీట్గా పెట్టుకోవాలండి. కొంచెం ఏమన్నా మనం ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే చిన్న జాగ్రత్త పెట్టుకోవాలి. ఇదిగోండి చూసారా చక్కగా దగ్గర ఇదిగోండి ఇట్లాగా. ఈ పూర్తిగా నేను ఆరిన తర్వాత చక్కగా ఒకరోజు తెల్లగా అయిన తర్వాత నేను అప్పుడు చూపిస్తాను. మూడు రోజులు పడుతుందండి ఈ ఆరేసరికి, ఎందుకంటే బాగా పాడైపోయినాయి కదా, అందుకని బాగా మెత్తాను అనమాట. అందుకోసం చక్కగా బొమ్మల్లా తయారవుతాయి. ఓకేనా? ఆరిన తర్వాత నేను చూపిస్తాను, ఒక వీడియోలో షేర్ చేస్తాను. ఓకేనా? ఇక ఎంజాయ్ చేస్తాం కదండి. ఇక ఈ రోజు వీడియో ఇదేనండి. మళ్ళా రేపటి వీడియోలోనే ఎండలు ఆరబెట్టకండి, ఎండలు ఆరబెట్టకుండా ఇలా నీడ పట్టున ఫ్యాన్ గాలికైనా వేసుకోవచ్చు. ఇక రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మరో మంచి అంశంతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి.